Writers, upcoming directors అందరికీ ఒక చిన్న డోర్ ఓపెన్ అయినట్టు, because this movie becomes a validation. ఇప్పుడు ఎవరైనా కొత్త సైఫై సబ్జెక్ట్ రాశారంటే ఫస్ట్ ఇమీడియట్లీ ప్రొడ్యూసర్ ఏంటిది అనకుండా కల్కి ఉంది కదా అని ఒక చిన్న రెఫరెన్స్ పాయింట్ ఉంటుంది. That feels like success in its own way. And yeah, I think ఒక వన్ వీక్ అయింది. I think collections అవన్నీ పక్కన పెడితే, I just think lot of people have been coming and saying thank you for making this film. There are mistakes, there are shortcomings, all of that is there, that's for sure. Uh, I think some of it we knew, some of it we didn't expect, but more than that, uh, on a larger picture, on a three hour, hundred eighty minute film, uh, for the most part people loved it and uh, ఒక ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అనేది అయితే one common word that we heard. So ఒక సినిమా థియేటర్కి వెళ్ళి ఒక సమ్ ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగా ఫీల్ అయ్యి బయటికి రావడం అనేది is what the whole point of cinema is, and I'm glad we managed to do that in some form or the other. So thank you and thanks for waiting again.
భాగవతాన్ని భారతాన్ని లోని ఇన్సిడెంట్ని దీంట్లో అడాప్ట్ చేయాలి అన్న ఆ ఐడియా ఎలా వచ్చింది ముందు?
అంటే మనం ఆల్మోస్ట్ మన తెలుగు సినిమా అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చే పేరు మాయాబజార్ కదా sir. And Mayabazar is nothing but one adaptation of Mahabharata. Actually అది మహాభారతంలో ఎక్కడ లేదు ఆ పర్టిక్యులర్ ఇన్సిడెంట్. It's ఒక one sort of interpretation, one creative fiction. So అక్కడ నుంచే వచ్చింది సార్ యాక్చువల్లీ ఇన్స్పిరేషన్.
అంటే కాంప్లెక్స్లో కూడా చూస్తే కాంప్లెక్స్ సుపీరియర్ ఎవరైతే బాస్ ఉన్నారో ఆయన చాలా దుర్భర పరిస్థితిలో ఉంటాడు. ఆయనకి ఆ సీరం రావాలి, మళ్ళీ బలోపేతం అవ్వాలి. బట్ మిగతా కాంప్లెక్స్లో ఉన్న వాళ్ళతో చాలా ఎంజాయ్గా ఉంటారు. బట్ what is the ఇంకా అతనికి ఏముంది దానివల్ల అన్న.
కొన్ని కొన్ని మోర్ క్లారిటీగా ఇంకా పార్ట్ టూలోనే తెలుస్తాయి సార్.
మీ గురించి సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ గురించి బయట ఒక టాక్ ఉన్నది, అంటే రాజమౌళికి మొగుడు వచ్చాడని అంటున్నారు బయట జనాలంతా.
ఎవరు అనలేదు సార్, మీరే అంటున్నారు.
నేను కాదు, బయట అంటున్నారు, నేను అనట్లేదు, నేను బయట వాళ్ళ గురించి చెప్తున్నా. మీ టాక్ టాక్ చూసిన వాళ్ళు. సో నేను నా క్వశ్చన్ ఏంటంటే, మీరు మూడో సినిమా ఇది, మూడో సినిమాకు ఇంత పెద్ద హెవీ సబ్జెక్ట్ తీసుకోవడం అనేది ఒక రిస్క్, అది మీకు రిస్క్ అనిపించలేదా ఒకటి. రెండో క్వశ్చన్ ఏంటంటే, అమితాబ్ బచ్చన్, ప్రభాస్, కమల్ హాసన్ లాంటి స్టార్స్ని పెట్టుకుని బిజినెస్ చేద్దాం అనుకున్నారా, లేకపోతే మీరు కథ మీద బిజినెస్ చేద్దాం అనుకున్నారా?
సార్ డెఫినెట్లీ ఫస్ట్ మా ప్రొడ్యూసర్ సార్ రిస్క్ తీసుకుంది. వాళ్ళు నేను నేను ఇంత ఖర్చు పెట్టాలంటే వాళ్ళు యాక్చువల్లీ ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు పెడతారు. సో అండ్ ఆల్సో ఇంత పెద్ద actors at the prime of their career తీసుకోవడం అనేది ప్యూర్లీ క్యారెక్టర్కి జస్టిస్ చేద్దామని. At the end of the day స్టోరీలో స్టోరీలో వాల్యూ are స్టోరీలో కనెక్ట్ లేకపోతే అది యాక్చువల్లీ అంత నెగిటివ్ అవుతుంది మాకు, because అవన్నీ ఓవర్ హెడ్స్ కదా. I think ఈ స్క్రిప్ట్ రాయడం అండ్ ఈ స్క్రిప్ట్ని పార్ట్ వన్ లాగా తీయడం was very challenging for us. ఎస్పె I mean making, V F X, action అవన్నీ మాట్లాడుకుందాం, but I think the writing part was a big challenge, and because four big characters, four big stars, also world, and you know the most important character of the film was Sumati, was Deepika, but she didn't, she couldn't do more than what she was doing in this part. Uh, she came from a place where she had to be innocent and somehow ఒక రకమైన damsel in distress అయిపోయింది though. Uh, but yeah, I think uh, definitely could have done few things better, maybe a few things uh, differently. Uh, but in retrospect, మాకు just we just felt like we really needed for people to come into this world and understand it very clearly. So కొంచెం ఆ టైం తీసుకొని ఆ మెల్లగా చెప్పాము. Maybe there were some things, అదే అది అది ఒక్ ఇది ఆ రెండు పార్ట్స్గా చేసే ప్రాసెస్లో కూడా కొన్ని డైల్యూట్ అయి ఉండొచ్చు. So but yeah, definitely lots of learning.
Sir, first of all చాలా ప్రౌడ్గా ఉంది. సో మన నుంచి ఒక మైథలాజికల్ సైఫై ఇలాంటి సినిమా కూడా తీయొచ్చని వరల్డ్కి చూపించడం జరిగింది. So proud of moment. Ashwini అంటే వైజయంతి మూవీస్ ఎలా ఎలాంటి సినిమాలు తీస్తుంది అనేది తెలుగు ప్రేక్షకులు కావచ్చు, ఇప్పుడు ప్రపంచం అంతా కూడా తెలిసిపోయింది ఎలా సినిమా రేంజ్ బట్టి ఎలా మారబోతుంది అనేది.
Thanks అండి.
ఈ మూవీ ఫస్ట్ చిరంజీవి దగ్గరికి వెళ్ళి నరేషన్, ఈ కథ నరేషన్ చేశారు కదా,
లేదండి, ఆ కథ కథ అన్నారంటే మీకు లేదు, వెళ్ళలేదండి.
చిరంజీవి దగ్గర నుంచి ప్రభాస్ దగ్గరికి వెళ్ళి. Okay okay.
రెండు వేల పద్నాలుగులో పదిహేనులో అలాగా మిమ్మల్ని చూసినప్పుడు ఈ ఈ ప్రపంచ స్థాయి సినిమాకి మా నాగాశ్విన్ కూడా ఉంటాడని చెప్పేసి మేము అనుకోలేదు సార్. నిజంగా ప్రౌడ్ ఆఫ్ you. మా రాజమౌళి గారు కాకుండా పక్కన ఇంకొక నాగాశ్విన్ అనే చైర్ కూడా ఉండింది ఇప్పుడు. Very proud. ఎందుకంటే సినిమా చూస్తున్నప్పుడు చిన్నపిల్లల్లాగా ఎంజాయ్ చేస్తున్న మనుషులు నేను చూశాను. ఒకటికి రెండు మూడు సార్లు చూస్తే కానీ ఆ ఎంజాయ్మెంట్ ఫీలింగ్ని ఓకే అమ్మాయి చూసేసామన్న ఫీల్ రావట్లేదు. ఎనీవే, దానికోసం first congratulations.
Thank you sir.
ఇకపోతే ఇప్పుడు మీరు తీసుకున్న క్యారెక్టర్స్లో కౌరవులు అనగానే మనకు ఆటోమేటిక్గా ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూపించిన రెండు హీరో క్యారెక్టర్స్ కూడా, ఈవెన్ అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ కానీ లేకపోతే కర్ణుడు క్యారెక్టర్లో ప్రభాస్ గారిని కూడా, ఈ రెండు కూడా కౌరవులకు సపోర్ట్ చేసిన క్యారెక్టర్స్. వాళ్ళు యాజ్ it ఈస్గా నెగిటివ్ పాయింట్ వైఫ్లో వెళ్తారు. మీరు అసలు అలా ఆలోచించినప్పుడు ఏ పాయింట్ని తీసుకొని వీళ్ళిద్దరిని హీరోలుగా పెట్టి తీద్దామనే ఆలోచన ఎలా వచ్చింది సార్? ఇకపోతే మీరు తీసిన మహానటి కూడా నలభై సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి తీసుకొని చేశారు, అదొక అద్భుతంగా అయింది. ఇప్పుడు కూడా మీరు చూస్తే కొన్ని వేల సంవత్సరాల క్రితం వెనకాల జరిగిన ద్వాపరయుగాన్ని మళ్ళీ ఇప్పుడు ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత జరిగిపోయే క- కలియుగంలో జరగబోయే అంతాన్ని కూడా చూపించబోతున్నారు. ఎక్కడి నుంచి వస్తాయి ఈ థాట్స్? మీ మీరు ఎట్లా స్టార్ట్ చేశారు అసలు ఫస్ట్?
అంటే ఈ పర్టిక్యులర్ మూవీ I think ఒక ఒక ఫస్ట్ టైం చూసి what ever ఆ క్లైమాక్స్ అన్న ట్విస్ట్ అంటే ట్విస్ట్ అనుకోవచ్చు, అవన్నీ చూసిన తర్వాత రెండోసారి చూస్తున్నప్పుడు I feel it's almost a different film, new film. చాలా ఒక కొత్త వేరే పర్స్పెక్టివ్తో చూస్తాం రెండోసారి. So I think it's definitely worth a second watch because for example ఆ కర్ణుడి యాంగిల్స్ చాలా ఉంటాయి.
కరెక్ట్.
రెండోసారి చూస్తున్నప్పుడు యుల్ బి లైక్ ఓ ఇక్కడ ఒక టిట్ బిట్ ఉందా, అక్కడ ఒక టిట్ బిట్ ఉందా అలా కనిపిస్తాయి.
పవన్ కళ్యాణ్ అండ్ టెన్ చంద్రబాబు నాయుడు గారు అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఈ టికెట్స్ రేట్స్ ఇంత హైక్ ఇచ్చేవాళ్ళు అయి ఉండకపోయి ఉండొచ్చు, లేకపోతే ఇంత నంబర్స్ మీకు వచ్చి ఉండకపోవచ్చు.
యా, అదంతా అవ్వలే కదా సార్, హ్యాపీగా ఉన్నాం.
దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి సార్?
<laughs> బేసిక్లీ అదంతా అవ్వలేదు కాబట్టి సాటిస్ఫాక్టరీగా ఉన్నాం.
nagaashwin గారు హాయ్. ఇక్కడ సార్, ఈ సినిమాలో వైజయంతి మూవీస్లో ఎవడే సుబ్రహ్మణ్యం దగ్గర నుంచి యాక్ట్ చేసిన వాళ్ళు అందరూ ఉన్నారు.
యా, హాయ్ అండి సార్.
నాని, నవీన్ పోలిశెట్టి ఎందుకు లేరు? One question. And second one, release రోజున చాలామంది అంటే సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడైనా కర్ణుడి కంటే అర్జునుడే గొప్ప అన్నట్టు ఒక డిబేట్ నడిచింది, వీటికి మీరు ఏమంటారు? అంతే.
అంటే ఆ డిబేట్ రావడం అనేది చాలా మంచిది అనిపిస్తుంది సార్ బేసిక్లీ. ఎందుకంటే అది ఒక ఒక దాని గురించి ఆర్గ్యూ చేస్తుంటే సడన్లీ ఇంకొకటి తవ్వుతారు, ఇంకొకటి తవ్వుతారు, సడన్లీ మహాభారతము అండ్ ధర్మం అధర్మం గురించి ఫైట్ చేస్తూ ఉంటారు. సో అది మంచిది అనిపిస్తుంది.
సో టాలీవుడ్ కూడా ఒక రకంగా ప్రైజ్గా చెప్పుకోవచ్చు. First of all congratulations. And మేము చాలా క్యారెక్టర్స్ ఎంజాయ్ చేసాం సార్.
Thanks sir.
అంటే ఒక్కొక్క క్యారెక్టర్ వస్తున్నప్పుడు చాలా ఎంజాయ్ చేసాం. కానీ కొన్ని సడన్ సర్ప్రైజ్లు ఇచ్చారు. లైక్ ఆర్జీవి గారు ఫస్ట్ ఆయన చూసినప్పుడు థియేటర్లో సర్ప్రైజ్ అయిపోయాము.
Yeah,
ఫస్ట్ ఆయన అసలు ఎలా ఒప్పించారు? అండ్ పార్ట్ టూలో కూడా ఆయన ఉంటారు.
తెలీదు సార్, ఇంకా పార్ట్ టూలో తెలీదు. బట్ ఆయన ఆయన అండ్ రాజమౌళి గారు వాజ్ ప్యూర్లీ అ ట్రిబ్యూట్ అండి. I I just thought it will be great to have them in the film. They are directors who sort of change the film industry. So వాళ్ళు ఉండాలని రా ఆర్జీవి గారు అన్నారు. ఇంకా ఎందుకు అసలు నన్ను ఎందుకు పెట్ అంటే ఆయన ఎప్పుడు యాక్ట్ చేయలేదు ముందు. సో it's like ఎందుకు ఉండాలి నేను ఈ సినిమాలో అంటే, సార్ మీరు కలియుగంలో మీరు ఉంటారనిపిస్తుంది సార్ అంటే. So he said so he said done, వస్తాను రేపు వస్తానని చెప్పారు.
nagaashwin గారు.